Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube channel మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వచ్చేసి మనకు one of the biggest manufacturer Ambapati. Direct మనం దీంట్లోకే వెళ్ళిపోతున్నాం ఈ రోజు షాప్ లోకే. క్వశ్చన్ వేయక ముడుపు, మళ్ళీ క్వశ్చన్ కూడా వేసిన తర్వాత అంబాపతి వచ్చేసి మనకు లాట్కి మాల్ అండ్ మనకు డైలీ వేర్ ఫ్యాన్సీ అండ్ మనకు డ్రెస్సెస్ కూడా పెట్టిన పేరు. చాలా చాలా ఒక్కసారి మీరు కనుక్కున్నారంటే మాత్రం దీంట్లో విన్నా కనుక్కున్నా మేడం ఇంత తక్కువ రేటుకు కూడా శారీస్ వస్తాయా అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. గుర్తుపెట్టుకుని నేను మొన్న నేను అడిగిన సారీ నిన్న అడిగిన ప్రశ్నకైతే సమాధానం మీ అందరు పెట్టినందుకు thank you so much. మళ్ళీ ఒకసారి ఈ వీడియో తరపున చెప్తున్నా, ఏవి లాభాలు తెచ్చి పెడతాయంటే మీరు అందరు చెప్పిండ్రు పట్టు శారీస్ లో చాలా మంది గెజ్ చేసి చెప్పిండ్రు పట్టు శారీస్ లో వచ్చినాయి. బట్ ఈ రోజు క్వశ్చన్ వచ్చేసి నేను లాట్ మాల్ మనకి ఎక్కువ లాభాలు తెచ్చిస్తాయా, ఆఫర్ ఉండే శారీస్ ఎక్కువ లాభాలు తెచ్చిస్తాయి? మీరు అందరూ చాలా మంది హోల్సేలర్స్ ఉన్నారు, నా దాంట్లో షాప్ వాళ్ళు ఉన్నారు, ఇంట్లో బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు. ఇవి మీరు చెప్పడం వల్ల కొత్తగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకు చాలా చాలా లాభాలు పడతారు. సూరత్ నుంచి నా వీడియోలు ఉంటాయి, మళ్ళీ మీ అందరికైతే చాలా మందికి అయితే తెలుసు, కొత్త వాళ్ళకైతే తెలియదు కాబట్టి చెప్తున్నా. మంచి మంచి ఫ్యాక్టరీలు కంపెనీలు మీ చెంతకు తీసుకొస్తున్నా. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ పెట్టగలరని సారీ కామెంట్ పెట్టగలరని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు పెట్టిన ప్రతి ఒక్కరికి నా తరపున ఇంకా thank you thank you so much. ఇలానే మీరు పెట్టాలి, చాలా మంది తెలియని వాళ్ళకు తెలుసుకుంటారు. లాట్ మాల్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, లాట్ మాల్లో ఎక్కువ లాభాలు వస్తాయా, ఆఫర్ శారీస్ మీద ఎక్కువ లాభాలు వస్తాయా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. అంబాపతి వచ్చేసి మనకు ఇది ఎక్కడుంది, సల్బత్పురా పోలీస్ స్టేషన్, సారీ సల్బత్పురా కాదు, రోకడి హనుమాన్ మందిర్ నియర్ లో ఉంది. దీనికి సంబంధించిన అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్ లో ఉంటుంది. హ్యాపీగా వచ్చి విజిట్ చేయొచ్చు. వీడియో పైన ఉన్న నెంబర్ మీకు అర్థం కాకుండా వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ ఉన్నారు, చాలా హెల్ప్ఫుల్, చాలా మంచి వ్యక్తులు. మీరు ఇక్కడికి రాలే మేడం, చాలా మంది అయితే రాలేరు. అలాంటి వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇంటికాడ కూర్చొని, అది పల్లెటూరు కావచ్చు, మీకు అక్షరం ముక్క రాకుండా పోవచ్చు, కానీ నా ఛానల్ చూసేటారు మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది. అలాంటి మంచి మంచి కంపెనీలే మీ చెంత తీసుకొస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, ఈ రోజు అంబాపతిలో వచ్చేసి మనకు తెలుగు మేనేజర్ ఇంకా ఉన్న గణేష్ గారితో ఒకసారి మాట్లాడేద్దాం. మనకి దీనికి సంబంధించిన కొత్త కొత్త గణేష్ అంటే మీ అందరికి తెలుసు, చాలా చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకొస్తాడు. ఈసారి ఎంత తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చినాడో ఒకసారి అడిగేద్దాం, పదండి మాట్లాడేద్దాం, చూసేద్దాం. నమస్తే గణేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను అక్క.
చాలా రోజుల తర్వాత మన వాళ్ళ ముందరకు వచ్చిండ్రు. మీరు ఎంతో సుపరిచయం మన వాళ్ళకి, సునీత జరుగుతున్న ప్రతి ఒక్కరికి.
కంపల్సరీ యూట్యూబ్ ఛానల్లో
బట్ చెప్పండి మా, మీరు ఎప్పుడు వచ్చినా చాలా తక్కువ బడ్జెట్ లో పట్టుకొస్తారు మన వాళ్ళకి.
తక్కువ బడ్జెట్లో వాళ్ళకి లాభం వచ్చే ఐటమ్స్ మనకాడ ఎప్పుడు వచ్చినా మనం అవే పట్టుకొస్తాం. మనకాడ డైలీ వేర్లో స్టార్టింగ్ నుంచి అయితే ఎయిటీ ఫైవ్ నుంచి ఉంటాయి అక్క.
ఎనభై ఐదు రూపాయల నుంచి.
ఎనభై ఐదు రూపాయలు.
నుంచి.
అవైతే ప్రతి అందరికీ తెలిసిందే, అవి start daily wear items అని.
Okay okay okay
ఇప్పుడు new items ఏది చూడాలా, న్యూ ఐటమ్స్ ఏవైతే వచ్చాయో మన కాడ అవైతే మనం ఇప్పుడు చూపిస్తున్నాం.
okay ఓకే న్యూ ఐటమ్ ఏమొచ్చినాయో అవి మాత్రమే చూస్తున్నారు మనకు గణేష్ గారు వచ్చేసి.
న్యూ ఐటెంలో
చూడండి, ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట.
స్టార్టింగ్ అవుతుంది. ఇది చూడొచ్చక్క, ఆఫీస్ వేర్ కానీ టీచర్ టీచర్స్ కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ.
చూసేద్దాం ఫటాఫట్ ధన ధన్. ఓకే
ఎందుకంటే దీని రేట్ కాస్ట్ కూడా అలా నార్మల్ కాస్ట్లో వస్తుంది.
ఓకే
ఫీ ఫీల్ కూడా చేసుకో, ఫేబ్రిక్ ఎంత జార్జెట్ ఫేబ్రిక్ మీద వస్తుంది.
ఓకే
ఇందులో అక్క మినిమం పన్నెండు నుంచి ఇరవై డిజైన్స్ ఉన్నాయి.
ఓకే దీనికి వచ్చేసి మనకు పన్నెండు నుంచి ఇరవై డిజైన్లు అంబాపతి నుంచి మనకు ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ చూస్తున్నారు గణేష్ గారు.
పన్నెండు నుంచి ఇరవై డిజైన్స్ ఉంటాయి, ఇరవై డిజైన్స్ వస్తాయి ఇవి. అవి ఇందులో దగ్గర దగ్గర మనకు బాగానే డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మన ఇప్పుడు టూ అయితే వీళ్ళకి చూద్దాం ఒకసారి.
ఓకే ఓకే ఇదొకటి అదొకటి.
ఇలా చూడండి, అన్ని డిజిటల్ ప్రింట్లో క్లాసిక్ లుక్లో వస్తాయి అక్క. డిజైన్ కూడా చూసుకోవచ్చు ఎంత చాలా బాగుందో.
బాబా
నార్మల్ రేట్లో వస్తుంది. ఇలా పౌచ్ ప్యాకింగ్ కూడా వస్తుంది.
ఓకే,
సంచేయాల్సిన అవసరం కూడా లేదు, సేల్ చేస్తే ఇదే ఫ్రీగా ఇవ్వచ్చు. ఇలా పట్టుకొని వెళ్తారు వాళ్ళు, చాలా బాగుంటుంది డిఫరెంట్లా.
కానీ వల్ల చాలా చాలా బాగున్నాయి అసలు నిజంగా. ఇవి మనము అమ్ముకోవచ్చు, పన్నెండు వందలు పదహైదు వందల వరకు అమ్ముకుంటారు చాలా మంది.
ఈ శారీ కూడా చూడవచ్చు. ఇలా చూడండి, ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ మాత్రం చాలా బాగుంటుంది అక్క.
వావ్.
ప్రింట్ వచ్చేసి మాత్రం లైవ్లో మినిమం వాళ్ళు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్ముకునే ఐటమ్స్ ఇవి.
ఓకే,
మన కాడ మంచిగా నార్మల్ రేట్లలో ఇచ్చేస్తాం వాళ్ళ కంపల్సరీ.
నేను మొన్న ఊరికి పోయినప్పుడు చూసిన ఇదే శారీస్ డిజైన్స్ వేరు, ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్ వచ్చింది దీనికి ఇది వచ్చి.
కొత్త డిజైన్స్ వచ్చాయి ఇందులో
బట్ ఇవి మనకు అక్కడ మనకు పన్నెండు వందల నుంచి పదహైదు వందలు అమ్ముతున్నారు చూడండి.
కంపల్సరీగా
మీరు మీరు అమ్ముకోవచ్చు, ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందలు కూడా అమ్ముకోవచ్చు, మీ ఇష్టం, మీ ఏరియాని బట్టి.
అమ్ముకోవచ్చు. ఏరియాని బట్టి ఉంటుంది అక్క.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఏం చూస్తున్నా చూసేద్దాం మళ్ళీ.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది కూడా క్వాలిటీ పరంగా సూపర్ ఉంటుంది.
ఓకే, ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
ఇది చూడొచ్చు మొత్తం ఇలా గోల్డ్. ఇది వచ్చేసి మనకు ఒక్క నిమిషం ఆగా నాపన. ఇది మనకి ఫేబ్రిక్ వచ్చేసి ఇంపార్టెంట్ ఫేబ్రిక్ వస్తుంది అక్క.
ఓకే
దీన్ని మొత్తం ఓపెన్ చేసి చూద్దాం వాళ్ళకి ఒకసారి. ఈ టైప్లో చూడండి, ఇది ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, ఇది వచ్చేసి మొత్తం జరి వస్తుంది అక్క.
ఓకే
వెళ్ళిపోతుంది, వాళ్ళ డౌట్స్ వస్తాయి చాలా మందికి, ముందే చెప్తున్నాను. ఇది ఫాయిల్ ప్రింట్ కూడా జరీ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ కూడా ఈ టైప్లో వస్తుంది అక్క.
కరెక్ట్ సీజన్ టైంలో, సంక్రాంతి టైంలో పట్టుకొని వచ్చేసిండు మనకు.
వీవింగ్ సీజన్ టైంలో
ఇవల్ల చాలా చాలా తక్కువ రేట్లో ఉంటే ఒకసారి వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా.
ఇది చూడండి, అర్థమవుతుంది.
చూడండి ఎలా ఉందో కూడా, బ్లౌజ్ కూడా వచ్చేసి పళ్ళు కూడా వచ్చేసి దీనికి సంబంధించిన సెట్ ఎట్లుంటుంది.
కలర్ చార్ట్ కూడా దీన్ని బాగుంటుంది అక్క. అన్ని colours different different వస్తాయి, సూపర్ colours ఉంటాయి.
Okay okay okay
ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు. ఇలా back ప్యాకింగ్లో ప్రతి ఒక్కటి బ్యాక్ ప్యాకింగ్లోనే వస్తుంది. ప్రతి ఒక్క కలర్ కూడా చూడొచ్చు ఎంత సూపర్గా ఉన్నది ప్రతి ఒక్క దాని colour.
okay
Colour matching live వాళ్ళకి ఎన్ని ఫోర్ కావాలంటే ఫోర్ కూడా తీసుకోవచ్చు, ఎయిట్ కావాలంటే ఎయిట్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు.
okay four కావాలంటే ఫోర్ తీసుకోవచ్చు, ఎయిట్ కావాలంటే ఎయిట్ తీసుకోవచ్చు.
ఇలా కలర్ ఫోర్ కూడా తీసుకోవచ్చు, ఎయిట్ కావాలంటే ఎయిట్ కూడా తీసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క శారీకి కూడా ఇలా ప్యాకింగ్ వస్తాయి.
చూడండి మనకు అన్ని డార్క్ కలర్స్ మాత్రమే.
అన్ని డార్క్ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇందులో మాత్రం.
ఓకే, అన్నిటికీ మళ్ళా మంచి పౌచ్ ప్యాక్ అనేది మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
పౌచ్ ప్యాకింగ్ వస్తుంది ప్రతి ఒక్కటి.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది కూడా చూడొచ్చు అక్క, లిలన్ కాటన్లో లిలిన్ కాటన్లో ఇది చూడొచ్చు.
లెలిన్ కాటన్, వావ్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్.
వర్క్ తోటి ఇంతవరకు చూడలేదు అనుకుంటే ఇలాంటి శారీ మాత్రం చాలా, నేను నిజం చెప్తున్నా అక్క, చాలా డిఫరెంట్గా క్లాసిక్గా ఉంటుంది ఐటమ్.
వీళ్ళు డాక్టర్స్ కానీ ఇలా వాళ్ళు ఎలా స్పెషల్గా కట్టుకుంటారు అలా ఆ టైప్లో ఉంటాయి శారీస్. ఇది చూడండి,
మీకైతే చెప్తున్నా, ఇది బాగా పైసలు వచ్చే చీర, ఇది మాత్రం చెప్తా.
పైసలు వచ్చే చీర ఇది
మళ్ళీ బాగా పైసలు వచ్చే చీరనే ఇదైతే మీకు.
చూడండి. కంపల్ సంక్రాంతికి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమ్స్ పెట్టుకోండి, కంపల్సరీగా మీరు సంపాదించుకోగలుగుతారు.
ఇలాంటి ఐటమ్స్ పెట్టుకుని పక్కా.
ఇలా దీనికి కూడా బ్యాక్ పౌచ్ వస్తుంది అక్క.
దీనికి కూడా బ్యాక్ పౌచా? బ్యాక్ పౌచ్ అంటే చూడండి.
ఇంకో ఈ టైప్లో దీనికి పౌచ్ వస్తుంది అన్నట్టు.
ఓకే, జిప్ బ్యాగ్.
దేంట్లో కూడా మన దాంట్లో లూజ్ ప్యాకింగ్ రాదు, ప్రతి ఒక్కటి మన దాంట్లో అయితే బెటర్ వస్తాయి అని.
ఓకే ఓకే చూడండి, దీనికి సంబంధించింది మనకు.
ఇలా చూడండి, ఈ పళ్ళుకి ఇలా టజల్స్ వస్తాయి, ఇలా ఈ టైప్లో ఇలా టజల్స్ వస్తాయి.
ఓకే, పళ్ళుకి వచ్చేసి టసల్స్ వచ్చేసినాయి, మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వచ్చేసినాయి.
ఇందులో వాళ్ళకి మంచి బెనిఫిట్ ఏంటంటే ఇందులో పన్నెండు తీసుకున్నా కానీ పన్నెండు డిజైన్స్ వేరు వస్తాయి, పన్నెండు కలర్స్ వస్తాయి అక్క.
ఓకే, పన్నెండు డిజైన్లు వేరు, పన్నెండు కలర్స్ వేరు.
సేల్ చేసుకున్నానికి కూడా వాళ్ళకి చాలా విరిచి సేల్ అయిపోతుంది. దాని బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అదే కావాలి మా వాళ్ళకి మాత్రం. అసలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్ తో మన గణేష్ గారు అంబాపతి నుంచి వచ్చేసిండ్రు. మీరు మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ బడ్జెట్ లో ఉన్నారు, మీరు ఊహించని కూడా ఊహించలేరు. ఒక్కసారి కాల్ అండ్ మెసేజ్ చేయండి వీడియో పైన నెంబర్ కి. మీకు మన తెలుగు అతని ఎంతో నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది చూడండి,
నెక్స్ట్ వచ్చేసి చూడండి.
ఇది వచ్చేసి మొత్తం చూడొచ్చు అక్క, మొత్తం సీక్వెన్స్ వస్తాయి శారీ మొత్తం.
ఓకే
మనం బోర్డర్లోనే సీక్వెన్స్ చూస్తుంటాం, ఇప్పుడు ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ ఇచ్చారు. పళ్ళు కూడా స్కెచ్ చేసినట్టు ఉంటుంది అక్క, ప్రింట్ డిజిటల్ కూడా కాదు.
ఓకే ఓకే
లైవ్ చూసిన వాళ్ళైతే మనకు అర్థమైపోతుంది, నిజంగా స్కెచ్ చేశారేమో అనిపిస్తుంది శారీ, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
అవును అవును. ఓకే, జకాట్ బార్డర్ వచ్చేసింది దీనికి వచ్చేసి.
జేకార్డ్ బోర్డర్ వచ్చేస్తుంది.
బట్ శారీ లెంత్ వచ్చేసి గణేష్ గారు ఎంత ఉంటుంది?
ఇంకో ఈ టైప్ అక్క మన కాడ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క శారీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే
మనం ఫస్ట్ కాంచి ఇదే చెప్తాం, జయంబవతి ప్రొడక్ట్స్లో మన కాడ వచ్చేసి ప్రతి ఒక్క శారీ ఆరున్నర మీటర్ కంప్లీట్గా ఉంటుంది.
ఓకే, ఆరున్నర మీటర్ ఖచ్చితంగా అంటే చూడండి మళ్ళీ.
వాళ్ళకు మనకాడ ఇప్పుడు ఒక థర్టీ థౌసండ్ తీసుకున్నారు అనుకో, వాళ్ళకు ఒక పదివేలు మిగిలిపోయినా కానీ వాళ్ళకి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా మనం ఇస్తాం అన్నట్టు కంపల్సరీగా.
ఓకే ఓకే, బట్ మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం మనకన్నైతే మినిమం మనకన్నైతే అక్క బిజినెస్ పెట్టుకోవాలంటే ఇప్పుడు పదివేలు ఐదు వేలు అంటారు.
క్వశ్చన్ వచ్చేసింది వచ్చేసింది.
ఐదు వేలలో వాళ్ళకి మూడు నాలుగు వెరైటీస్ వస్తాయి, అందులో సేల్ కూడా చేయలేరు, కస్టమర్తో చూపించలేరు కూడా.
అవును అవును.
మినిమం ఒక పదిహేను నుంచి ఇరవై ఐదు వేలు వరకు తీసుకుంటే వాళ్ళకి వెరైటీస్ వస్తాయి, కస్టమర్ వచ్చినా చూపించగలుగుతారు ఇన్ని వెరైటీస్ ఉన్నాయని.
ఓకే ఓకే, చూడండి మనకు ఒక మినిమం ఇరవై వేలు గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఇరవై వేల బడ్జెట్ అనేది పెట్టుకున్నారనుకో, స్టార్ట్అప్ చేసేటోళ్ళు మళ్ళీ చెప్తున్నా, షాంపిల్గా తీసుకునేటోళ్ళు మీరు ఎట్లయినా తీసుకొచ్చేసి ఆల్రెడీ చూడండి, మిస్ చేసుకోవద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా గణేష్ గారు?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది అక్క. థర్టీ పర్సెంట్ ఇక్కడ పే చేస్తే సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఇంటికి వచ్చాక కూడా ఇవ్వచ్చు, అలాంటి ఏమి ఉండదు.
ఓకే, థర్టీ పర్సెంట్ ఇక్కడ పే చేయాలి. మీరు పదివేలు కొన్నారంటే మూడు వేలు పే చేయాలి, ఏడు వేలు మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పే చేయాలి చూడండి.
మూడు వేలు పే చేయాలి, ఏడు వేలు ఇంటి దగ్గరకు వచ్చాక కూడా ఇవ్వచ్చు. ఇది చూడండి, ఇది హెవీ శారీ అక్క, బనారసిలో వస్తుంది, మొత్తం సిరోస్కి వస్తుంది.
ఓకే ఓకే, బనారస్ పట్టు. ఓకే
పళ్ళు కూడా చూడొచ్చు, మొత్తం సిరోస్కి వస్తుంది ఆల్ ఓవర్. ఈ టైప్లో చూడండి,
చూడండి ఎంత సూపర్ ఉంది శారీ మాత్రం, వావ్ అనిపించేటట్టుంది అసలుకి.
సూపర్ ఉంటుంది అక్క శారీ మాత్రం.
సిరోస్కిస్ కూడా చాలా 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 అద్భుతంగా ఉన్నాయి.
ఇలా మీరు చూసినట్టయితే ఇలా చూడొచ్చు, ఇలా గోల్డెన్ బుట్టీస్ కూడా ఉన్నాయి, మన లోపల జకాడ్ వీవింగ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇది మనం లైవ్ చూసిన బాగా ట్రెండింగ్గా ఉన్నది శారీ.
ఆహా, శారీ ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యింది.
మనం ఏదైనా ఎప్పుడైనా ట్రెండింగ్ శారీసే మనం చూపిస్తాం. చూడండి, దీని బ్లౌజ్ కూడా వచ్చేసి ఈ టైప్లో వస్తుంది, ఈ టైప్లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసేసి మనకి మనకేం ప్లేన్ లేదు, బుట్టాస్ వచ్చినాయి దీనికి కూడా.
బుట్టాస్ ఉన్నాయి, మళ్ళీ హ్యాండ్స్ కూడా సిరోస్కి కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇలా కూడా వస్తుంది కంపల్సరీగా బ్యాక్లో.
హ్యాండ్స్ కి మనకు బ్యాక్ నెక్ కి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చింది ఇదైతే శారీ వచ్చేసి.
ఇంకో ఐటమ్ చూడొచ్చు అక్క, సంథింగ్ డిఫరెంట్ ఐటమ్. ఈ ఐటమ్ కూడా చూడొచ్చు ఎంత చాలా బాగుంటుందో, సూపర్ ఉంటుంది.
ఓకే, ఇలాంటి fancy sarees minimum starting price ఎలా ఉంది?
పార్టీ వేర్ ఐటమ్ అక్క ఇది మాత్రం. మనకాడ ఓన్లీ త్రీ ఫిఫ్టీ నుంచి ఇలా పార్టీ వేర్ శారీ స్టార్ట్ అవుతాయి అక్క.
ఓకే, మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటే చూడండి ఫ్రెండ్స్.
మూడు వందల యాభై రూపాయలు స్టార్ట్ అవుతాయి.
ఇక
ఇలా చూడొచ్చు మొత్తం ఎక్కడ కూడా మొత్తం ఇలాంటి ప్రాబ్లం కూడా శారీ మనం బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా చూడొచ్చు లట్కన్స్ కంపల్సరీగా టజల్స్ వచ్చేసాయి.
చూడండి, ఈ లట్టకన్సే ఒక ఫిఫ్టీ రూపీస్ పడింటే నాకు తెలిసి. లట్టకన్స్ ఎంత సూపర్ ఉన్నాయి అసలుకి, చాలా చాలా హైగా ఉన్నాయి అసలుకి. అది కాక ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంది ముఖ్యంగా.
ప్రింట్ కూడా చూడొచ్చు అక్క, ఎక్కడ కూడా మళ్ళీ మిస్ ప్రింట్ అనేది ఉండదు.
ఓకే,
మొత్తం ఆరున్నర ఆరు మీటర్ల దాకా మొత్తం ప్రింట్.
ఇవాళ సెట్ వైజ్ ఉంటాయా గణేష్ గారు?
సెట్ వైజ్ వస్తాయి అక్క, ఎయిట్ ఉంటాయి, వాళ్ళు minimum four తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు మనకు.
Okay set, okay okay eight ఉంటాయంట, ఫోర్ తీసుకోవచ్చు, మనకి ఇవేం ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు మీకు.
blouse కూడా చూడొచ్చు, బ్లౌజ్ కూడా ఎంత సూపర్ ప్రాబ్లం ఏం లేదు.
దీంట్లో ఎయిట్లో మనం ఫోర్ అయితే అంటే ఎనిమిదిలో మీరు నాలుగు తీసుకోవచ్చు సెట్ వైజ్ ఉన్న దాంట్లో.
ఫోర్ తీసుకోవచ్చు, ఎనిమిది.
నెక్స్ట్ ఏం తీస్తున్నారు మళ్ళీ?
నెక్స్ట్ అక్క ఇది చూడొచ్చు, బనారస్లో వస్తుంది, సూపర్ ఉంటుంది ఐటమ్.
వావ్, బనారస్ వచ్చింది మళ్ళీ ఫ్రెండ్స్. ఇక చూస్తుండే చూస్తుండగా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ కాన్సెప్ట్ మీద ఒక్కొక్కటి తీసుకొచ్చేస్తున్నారు సంక్రాంతికి వచ్చేసి.
ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఇది చూడండి.
ఇది కూడా చూడండి, లట్టకన్స్ వచ్చేసినాయి మనకు పళ్ళుకి వచ్చేసి. బట్ హెవీ శారీస్ మొత్తం టోటల్ గా మనకు లట్టకన్స్ మంచిగా ఇచ్చినారు.
టోటల్గా ఇప్పుడు హెవీ శారీస్కి నార్మల్గా అవి ఇచ్చేస్తారు అక్క. హెవీ శారీస్కి మినిమం లుకింగ్ కోసం అన్న అలా ఇస్తారు అన్నట్టు.
అవును,
దాని బ్లౌజ్ ఇలా వస్తుంది.
బుట్టాస్
కాంబినేషన్ కూడా వాళ్ళకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ దొరుకుతుంది, ఎలా అంటే వాళ్ళకి అలా అవైలబుల్ ఉంటుంది.
ఇలా బాక్స్ శారీస్ ఉన్నాయి కదా, ఈ బాక్స్ శారీస్ కూడా సేమ్ టు సేమ్ సెట్ వైజా?
Same to same set wise, set wise వస్తాయి కంపల్సరీగా.
Okay, ఇవి కూడా సెట్ వైజే ఉంటాయంటే చూడండి మనకు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది విప్పరే, ఇది మన నా ముందర ఉంది.
ఇది లిల్లన్ కాటన్లో వస్తుంది, మల్టీ కలర్లో వస్తుంది.
చాలా ట్రెండీ ట్రెండీ శారీ మీకు ఇప్పుడు మీ ముందరకు వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇది చూడండి మొత్తం మల్టీ కలర్లో వస్తుంది.
ఇక చాలా ట్రెండీ, మీరు ఇప్పుడు వరకు చూడని చీర నేనైతే చూపిస్తున్నా.
ఇది
చూడండి మనకి ఎలా ఉంది. దీనికి కూడా పాంపాన్స్ వచ్చేసినాయి మనకు, థ్రెడ్ సంబంధించింది లట్టకన్స్ అని కూడా అంటారు.
రేట్ సంబంధించింది
చూడండి మనకి ఎలా ఉన్నాయి శారీ మాత్రం. దీనికి చెంకి లైట్, అసలు ఈ క్లాత్ పేరేంది, ఎంత లైట్ వెయిట్ ఉంది అసలు.
శారీ మొత్తం చెమ్కీలు ఇచ్చేసారు అక్క చూడొచ్చు. క్లాత్ వచ్చేసి లిలన్ కాటన్లో వస్తుంది అక్క.
ఓకే చూస్తున్నారా, చాలా క్లాసీ లుక్, చాలా రిచ్ లుక్ అసలు ఫ్రెండ్స్.
లిలన్ కాటన్లో సూపర్ వస్తుంది, రిచ్ లుక్లో వస్తుంది
పెట్టుకున్నారంటే అమ్ముడుపోతుంది అబ్బా, ఇది చెప్పగలుగుతా.
కంపల్సరీగా.
పెట్టినారంటే మీ ఇంట్లో పెట్టుకున్నారంటే ఇది చూసి తీసుకుపోతారు. ఒక సంక్రాంతికి హరాంగా పట్టు చీర బదులు దీనికి డబ్బాలు పెట్టుకుని అమ్ముకోవచ్చు మీరు.
సంక్రాంతికి పతంగులు ఎన్ని కలర్లు ఉంటాయి, మన చీరలు అన్ని కలర్లు ఉన్నాయి అన్నట్టు.
అన్ని కలర్
ఇందులో అన్ని కలర్స్ ఇందులో మనకాడ అవైలబుల్ ఉన్నాయి, మల్టీ కలర్లో మొత్తం.
నిజంగా మల్టీ కలర్ అట్లా ఉన్నా కూడా చాలా లుక్గా శారీ ఉంది అసలు.
దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు అక్క, బ్లౌజ్ కూడా ఇలా అన్ని కలర్స్ వచ్చేస్తాయి.
బ్లౌజ్ చూసేద్దాం మళ్ళీ మనం. ఓకే, సేమ్ టు సేమ్ దాంట్లో చిన్నగా ఫ్లవర్స్ వచ్చినాయి మళ్ళీ.
సూపర్, సేమ్ టు సేమ్ దాంట్లోనే. ఇంకోటి మన దాంట్లో జాట్పట్ ఐటమ్ అన్న అక్క, ఇది చూడొచ్చు.
జాక్పాట్ ఐటమ్ చూసేద్దాం మనము. జాక్పాట్ ఐటమ్ ఏదో అనేది మూడు వందల ముప్పై.
ఓన్లీ మూడు వందల ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఓన్లీ వచ్చేసి. ఇందులో ఇప్పుడు మాత్రం లిమిటెడ్ స్టాకే ఉంది అక్క, ఓన్లీ పదిహేను వందల పీసులు ఇప్పుడు చాలా వరకు సేల్ అయిపోయినాయి.
వావ్. ఓకే, దీంట్లో వచ్చేసి మనకు వీలైనంత తొందర నచ్చింది అనుకో కాల్ చేయాలి మీరు.
కాల్ చేయాలి. ఇది చూడండి, ప్రతి ఒక్క ఒక్కదాని మించి ఒక డిజైన్ అక్క, ఇది బాగలేదని కాదు, ప్రతి ఒక్కటి ఒక్కదాని మించి ఒకటి వస్తుంది.
ఓకే, ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిదేనా?
మూడు వందల తొంభై తొమ్మిది కాదక్క, మూడు వందల ముప్పై.
ఓకే, మూడు వందల ముప్పైయే.
మనం ఒకటే రేట్ చెప్తాం, ఒకటే రేటుకి ఇచ్చేస్తాం. అదే ఒకటే రేటు మూడు వందల ముప్పై రూపాయలే.
ఓకే ఓకే
ఇందులో మనకి డిజైన్స్ మాత్రం ఇందులో చాలా ఉంటాయి మన కాడ. ఇది చూడండి, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలకు మాత్రమే.
ఓకే, మూడు వందల ముప్పై రూపాయలకు మాత్రమేనంటూ చూడండి ఫ్రెండ్స్. అసలుకి
ప్రతి దాంట్లో పళ్ళు ఏవి వస్తుంది, బ్లౌజ్ ఏవి వస్తుంది చూడొచ్చు, లైవ్ కూడా చూసుకోవచ్చు వాళ్ళు.
చాలా సాఫ్టీ కూడా ఉంది అసలుకి, చాలా సాఫ్టీ.
సాఫ్ట్ మెటీరియల్ కూడా కంపల్సరీ
కానీ చూడండి లైట్ వెయిట్ శారీస్ మనకు పట్టు శారీస్ ఇవల్ల మనకు ఏడెనిమిది వందలు హోల్సేలర్స్ దగ్గర దొరుకుతాయి. అలాంటిది ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి కాబట్టి మీకు మూడు వందల ముప్పై రూపాయలకే దొరుకుతున్నాయి. మీరు దీంట్లో బాక్సెస్ జోడు చేసుకోండి, ఇక మీకు దీంట్లో లాభమే లాభం. ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టుకోండి అంతే.
లాభమే లాభం వస్తుంది.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది చూడండి, హెవీలలో వస్తుంది, చాలా హెవీలా.
ఓకే, వావ్, ఇదైతే సూపర్ డూపర్ మల్టీ కలర్.
ఇది చూడండి, మొత్తం మల్టీ కలర్లో వస్తుంది.
అది ఇది మనకి జెరీ, దీనికి లుక్ చాలా చాలా బాగుంది.
జరీ
జెరీ వచ్చేసి లటకన్ మళ్ళీ వచ్చేసి.
ప్రింట్ కూడా కాదు ఇది, చూడొచ్చు. మళ్ళీ లైవ్లో మీరు అంటారు, కామెంట్ కూడా వచ్చేస్తుంది మళ్ళీ ఇది ఫాయిల్ ప్రింట్ ఏం ప్రింట్ అని. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది అక్క.
ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ బార్డర్ చూసి మీకు ఎంత ఫినిషింగ్ ఇచ్చింది అనేది అర్థమవుతుంది.
ఇది లోపల కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది,
ఈ బార్డర్ అంతా హైలైట్ లో మనకు పైపింగ్ కూడా ఇచ్చేసిండ్రు, పైన కింద same to same length.
Same to same length వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్లో వస్తుంది.
చాలా చాలా బాగుంది, రిచ్ లుక్ లో ఉంది ఇది.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఎంత చాలా బాగుంది కాంట్రాస్ట్లలో.
ఓకే, బ్లౌజ్ కూడా వచ్చేసి అసలు నువ్వు యూనిక్ కలెక్షన్స్ తీసుకొచ్చిండ్రు అసలు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో మనకు తెలిసిన అసలుకి.
యూనిక్ కలెక్షన్స్ తోటి సారీ
మీరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సంక్రాంతి మీరు బా ఖచ్చితంగా అంబానీ అంబానీ కావాలంటే ఏం కావాలి శారీస్ లోనే. అతను first cloth business, cloth business లో శారీ బిజినెస్ లో డబల్ కి డబల్ ప్రాఫిట్.
cloth బిజినెస్లలో
ఈ రోజు వరకు అంబానీ కావచ్చు, ఆదాని కావచ్చు, ఇప్పుడు వరకే కూడా టాటా వాళ్ళు కావచ్చు, క్లాత్ బిజినెస్ అనేది వదులుకునిలేరు. మీరు కూడా వదులుకోవద్దండి. ఎవరైనా స్టార్ట్అప్ చేయాలనుకున్నా కానీ గణేష్ గారితో ఒక్కసారి స్టార్ట్అప్ చేయండి, మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది అంబాపతితో.
లైఫ్ లాంగ్ బిజినెస్ ఉంటుంది.
మీరు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Ganesh గారు అసలుకి.
Thank you అక్క.